మనిషి నిశ్శబ్దంగా ఉండాల్సిన ఐదు సంద సందర్భాలు, లేదా ఇంకా నిశ్శబ్దం కాదు, మనిషి మౌనంగా ఉండవలసిన ఐదు సందర్భాలు. ఇది జెన్కి సంబంధించిన ఒక philosophical understanding and very practical. Zen is not you know imagination. ప్రాక్టికల్గా జీవితాన్ని దర్శించే ఒక ప్రక్రియ జెన్ అన్నమాట. అభూత కల్పనలకి, కల్పనలకి, ఊహలకి తావులేని ఒక జీవన విధానం జెన్ మనకు ప్రతిపాదిస్తుంది. సో ఏ ఐదు సందర్భాల్లో మనిషి మౌనంగా ఉండాలి అన్న దాని గురించి ఈరోజు ఒక చిన్న జెన్ స్టోరీ, ఒక Zen disciple and Zen master. ఆ డిసైపుల్ పేరు రియు అండ్ మాస్టర్ పేరు హాక్విన్. వీళ్ళిద్దరి మధ్యన జరిగిన సంభాషణ చెప్తా, ఉపయోగపడుతుంది. You can actually do it and see the result. So Ryu జీవితాన్ని తెలుసుకోవాలి, జీవిత పరమార్థాన్ని తెలుసుకోవాలి, అసలు ఒక మనిషి ఎలా ఉండాలి అన్న ఆలోచనలతో జీవించే వ్యక్తి హఠాత్తుగా జెన్ పరిచయం అవుతుంది. అప్పుడున్న ఎరాలో ఎవరు ఆ జెన్ మాస్టర్ అంటే హాక్విన్ గురించి తెలుస్తుంది. అప్పుడు హాక్విన్ దగ్గరికి వెళ్తాడు. ఆశ్రమం చాలా బ్యూటిఫుల్గా చెట్లతో, పొదలతో, పొదలతో నిండి ఉంటుంది. ఒక మెడిటేషన్ హాల్లోకి వెళితే అంత నిశ్శబ్దంగా ఉంటారు. కొందరు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. తోట పని కావచ్చు, కిచెన్ పని కావచ్చు, రాత పని కావచ్చు, పెయింటింగ్ పని కావచ్చు, what ever. So హాక్విన్ చూసి నమస్కారం పెట్టి, నేను ఇలా జీవితాన్ని అన్వేషించాలనుకుంటున్నా అంటే అతను do and practice, sit quietly and observe. So ఆ తర్వాత కొంతకాలం గడుస్తుంది. ఆశ్చర్యకరంగా అక్కడంతా నిశ్శబ్దమే ఉంటుంది కాబట్టి రియు మనస్సు కూడా నిశ్శబ్దం అయిపోతుంది. అయినప్పటికీ ఏదైనా ఒక టీచింగ్ హాక్విన్ ద్వారా తెలుసుకోవాలని ఈ ప్రశ్న అడుగుతాడు. నిశ్శబ్దం చాలా బాగుంది, కానీ మనిషి నిశ్శబ్దంగా ఉండాల్సిన ఏ ఏ సందర్భాల్లో నిశ్శబ్దంగా ఉండాలి మనిషి, అది కాస్త నాకు గైడ్ చేయండి. తద్వారా మీ నుంచి వెళ్ళిపోయి నేను బయట ప్రపంచంలో సాధన చేస్తా. Even Ramakrishna Paramahamsa also said this. ఏకాంతాన్ని ఒక గదిలో సాధన చేయకు, మార్కెట్ ప్లేస్లో సాధన చేయి. అంతా ప్రశాంతంగా ఉన్న చోట నువ్వేంది ప్రశాంతంగా ఉండే ఉండేది? ఆహా, ఎక్కడ గందరగోళం ఉంటుందో అక్కడ ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయి. మెల్లగా ప్రశాంతత నీలో నెలకొంటుంది, ఎందుకంటే అది నీ స్వభావం కాబట్టి. జెన్ కూడా అదే చెప్తుంది, they don't escape from the world. అప్పుడు హాక్విన్ చెప్పిన ఈ ఐదు సందర్భాలు నేను మీకు పరిచయం చేస్తున్నాను. ఇవి ఆల్రెడీ తెలిసినవే అయ్యుండొచ్చు గాక, మళ్ళీ ఒకసారి తిరిగి క్రాస్ చెక్ చేసుకోండి.
సో ర్యూ అనే ఒక జెన్ డిసైపుల్తో జెన్ మాస్టర్ హాక్విన్ ఇలా చెప్పాడు, there are five situations where one must always remain silent. ఈ ఐదు సందర్భాల్లో మనిషి తప్పకుండా మౌనాన్ని ఆశ్రయించాలి. మొదట నిశ్శబ్దము, ఆ తర్వాత మౌనం. నిశ్శబ్దం అనేది ఫిజికల్ రియాలిటీలో నోరు మూసుకోవడం. మౌనం అంటే మనసు మూగబోవడం, మనసు నిశ్శబ్దంగా ఉంది, ఎలాంటి అలజడి లేని మనస్సు మౌనం. మొదటి సందర్భం, ఎవరన్నా ఒక వ్యక్తి సందర్భంలో నువ్వు ఉన్నావు, ఆ వ్యక్తులు నిన్ను ఇన్సల్ట్ చేస్తున్నారని తెలిస్తే ఆ సమయంలో జస్ట్ మౌనంగా ఉండు, అక్కడే ఉండు, బట్ మౌనంగా ఉండు. సో మళ్ళీ తిరిగి రిపీట్ చేస్తాను, ఇంతకంటే లేదు. ఎవరన్నా నిన్ను ఇన్సల్ట్ చేస్తున్నారని తెలిస్తే, అది నువ్వు గుర్తిస్తే ఆ సమయంలో జస్ట్ మౌనాన్ని ఆశ్రయించు. ఆశ్రయించడంతో పాటు ఆ ఇన్సల్ట్కి నీ మనసులో వచ్చే సంవేదనని చూడు. ఇది ఒక సందర్భం. రెండవ సందర్భం ఏమిటి? నువ్వు ఒక గుంపుతో ఉన్నావు, వివాహానికి వెళ్ళావు, ఫ్రెండ్స్తో అవుటింగ్కి వెళ్ళావు, అందరూ పనికిరాని గాసిప్స్ మాట్లాడుతున్నారు, తెలియకుండా నువ్వు ఏదో వాగుతావు, దానివల్ల నీకు ఏ ఉపయోగం లేదని తెలిసినా పాలిటిక్స్ గురించి, సినిమాల గురించి, హీరోయిన్ల గురించి, రకరకాల విషయాల గురించి మనం గాసిప్స్లో పడతాం. ఒకసారి అక్కడ గాసిప్ నడుస్తుంది అని గుర్తించిన మరుక్షణం మౌనమైపో. తద్వారా ఏం జరుగుతుంది? అక్కడ ఎవరెవరు గాసిప్స్ పేరు మీద అబద్ధాల్ని ప్రచారం చేస్తున్నారో, వాళ్ళలో ఉన్నటువంటి రకరకాల రుగ్మతల్ని బయటకు చెప్తున్నారో, వాళ్ళ బూతులు ఎలా మాట్లాడుతున్నారో, ఇవంతా చూసే ఒక అవకాశం వస్తుంది. అలాంటివే నీలో ఉన్నాయని తెలిసి వాటి నుంచి నువ్వు బయటపడవచ్చు. రెండవది, అలా నువ్వు ఉండటం వల్ల తెలియకుండా నీ ప్రశాంతత వాళ్ళను కూడా గాసిప్ నుంచి బయటపడేస్తుంది. ఇది రెండవ సందర్భం. మూడవ సందర్భం అత్యంత ముఖ్యమైనది. ఎప్పుడన్నా తెలుసో తెలియకో నువ్వు వేరే వాళ్ళ గురించి చాడీలు చెప్పడం కానీ, లేదా వేరే వాళ్ళ గురించి చెడుగా చెప్పినట్టు నీకు అనిపిస్తే వెంటనే మౌనమైపో. ఎందుకంటే అది నిజంగా అనివార్యం కాబట్టి. మొదటి రెండు సందర్భాల్లో నీకే సంబంధం లేదు, జస్ట్ నువ్వు ఉన్నావు. బట్ మూడవ సందర్భం నీకు సంబంధించింది. ఎందుకంటే ఎవ్రీ టైం నువ్వు వేరే విషయాన్ని సబ్జెక్ట్గా చేసుకోవడం ఉండదు. Sometimes you become the subject of your own life. So అలాంటి సందర్భాల్లో నీకు తెలుస్తుంది నువ్వు వేరే వాళ్ళ గురించి చాడీలు చెప్తున్నావు, నువ్వు వేరే వాళ్ళ గురించి అబద్ధాలు చెప్తున్నావు, నువ్వు వేరే వాళ్ళ గురించి ద్వేషాన్ని కక్కుతున్నావు, ఈర్ష్యతో మాట్లాడుతున్నావు అని నువ్వు గుర్తిస్తే ఇమ్మీడియట్లీ సైలెంట్ అయిపో. Just don't say a word. And fourth situation, ఎప్పుడైనా నువ్వు ఆర్గ్యూ చేస్తున్నప్పుడు ఆ సందర్భంలో గుర్తు చేసుకో, ఈ ఆర్గ్యుమెంట్ వల్ల నీకు ఒరిగేది ఏమీ లేదు. రెండవది, రెండు రకాల ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. ఈ మధ్య ఒక చిన్న విషయం దాని గురించి చెప్పాను, ఇది గమనిస్తే తప్ప తెలియదు. ఇద్దరు అరుస్తున్నారు. ఒక వ్యక్తి గొడవని సద్దుమణిగేలా చేయడానికి అరుస్తున్నాడు, ఒక వ్యక్తి గొడవని పెంచడానికి అరుస్తున్నాడు. గుర్తించాలి ఎవరి మాటలు సిచ్యువేషన్కి ఆజ్యం పోస్తున్నాయి, ఫ్యూల్ ఇస్తున్నాయి, ఎవరి మాటలు సిచ్యువేషన్ని ప్రశాంతంగా మార్చేలా ఉపయోగపడుతున్నాయి, దోహదకారి అని గుర్తించాలి. సో ఎప్పుడైతే తెలియకుండా ఒక మనిషి ఆర్గ్యూ చేస్తాడో, లేదా నువ్వు ఆర్గ్యూ చేస్తావో, నువ్వు అనవసరంగా ఆర్గ్యూ చేస్తున్నావు, ఆర్గ్యుమెంట్లో ఎదుటి వ్యక్తి అనవసరంగా మాట్లాడుతున్నాడు, దానివల్ల నువ్వు అనవసరంగా ఆర్గ్యుమెంట్లో పడుతున్నావు అని తెలియగానే జస్ట్ మౌనం అయిపో. ఎదుటి వ్యక్తిని అరవని, మనకు చెప్పే రైట్ లేదు, నువ్వు అరవద్దని అరవని, నువ్వు మౌనమైపో. ఈ నాలుగు ప్రపంచానికి సందర్భ సంబంధించిన సందర్భాలు. ఆ నాలుగు తిరిగి మళ్ళీ ఒక్కసారి చెప్తాను. ఒక వ్యక్తిని ఇన్సల్ట్ చేసినప్పుడు నువ్వు మౌనమైపో. వ్యక్తులంతా కలిసి గాసిప్ చేస్తున్నప్పుడు అదంతా అనవసరం అని తెలుసుకుని మౌనమైపో. మూడవది, నీవు వేరే వాళ్ళని ఇన్సల్ట్ చేస్తున్నావు అని తెలిసి మౌనమైపో. నాలుగవది, ఎప్పుడైనా అనవసర వాగ్వివాదాల్లో పడ్డప్పుడు ఇది అనవసరం అని తెలుసుకుని మౌనమైపో. ఇదంతా ప్రపంచం పోకడ. ఐదవది అత్యంత ముఖ్యమైనది, ప్రకృతికి సంబంధించింది. నీ చుట్టూ ఎవరూ లేరు, నీ చుట్టూ ఎలాంటి విపత్కర సందర్భాలు లేవు. ఆ సమయంలో నువ్వు నిజంగా మౌనమైపో. సెల్ఫ్ టాక్ నుంచి బయటికి రా. వేరే వాళ్ళ గురించి ఆలోచించడం అంటే పరచింతన తీసేసి ఆ ప్రగాఢమైన మౌనాన్ని కౌగిలించుకోవడం వల్ల నీ చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్స్, దాని యొక్క అందము, నీ కదలికలు, దాని అందము మొదటిసారి నీ లైఫ్లోకి రావడం మొదలవుతుంది. నువ్వు గుర్తించడం మొదలవుతుంది. For the first time you become creative. మౌనానికి సృజనాత్మకతకి అవినాభావ సంబంధం ఉంది. ఒక గంభీరమైన విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఒక గంభీరమైన మౌనం దోహదం చేస్తుంది. సో ఈ ఐదు సందర్భాల్లో మౌనంగా ఉండటం వల్ల ఒక్కటి తెలుస్తుంది, అంటే సత్యాన్ని ఆవిష్కరించుకోవడానికి భాష అనేది మాధ్యమం కాదు అని తెలుసుకునే ఒక సందర్భం ఇది. జీవితంలో నువ్వు మాట్లాడిన మాటలంతా గాలికి వెళ్ళిపోతాయి అని తెలుసుకోవడం వల్ల అవసరం మేరకు మాట ఎట్లా ఉపయోగించుకోవాలో తెలుసుకునే సందర్భం అది. This is not teaching, this is practical approach towards life which you become the experience itself.
ఇది అందరికీ వర్తించింది. ఇప్పుడు కుటుంబాలు నిరంతరం సంఘర్షణకు లోనవడానికి కారణం ఈ ఐదే. ఇదర్ ఇన్సల్ట్ చేసినప్పుడు గాయపడతారు, లేదా ఇన్సల్ట్ చేస్తారు, లేదా పనికిరాని విషయాలు గాసిప్స్ మాట్లాడతారు, లేదా ఆర్గ్యుమెంట్స్లో పడతారు. పోనీ ఎవ్వరు లేరా, ఫోన్లు చేసి మరీ గొడవలు తెచ్చిపెట్టుకుంటారు, వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తారు. ఎవ్వరు లేనప్పుడు ఎవరూ లేరు, ఈ భూమి మీద నువ్వు ఒక్కడివే ఉన్నావు లేదా నువ్వు ఒక్కదానివే ఉన్నావు అన్న భావనలో జీవించు. And at that time while embracing silence, నీలో ఉన్న సౌందర్యాన్ని వికసింపజేసే ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయి. Just be silent. నువ్వు చేసే చిన్న చిన్న పనులు పరమోత్కృష్టంగా చేయడం మొదలుపెట్టు. అది అంట్లు కడగడం కావచ్చు, బాత్రూమ్ కడగడం కావచ్చు, ఇంట్లో ఉన్న సీసా మూతలు క్లీన్ చేయడం కావచ్చు, ఇల్లు క్లీన్ చేసుకోవడం కావచ్చు, మనం రోజు వాడే టీవీ, కంప్యూటర్ ఇట్లాంటివి క్లీన్ చేసుకోవడం కావచ్చు. Do everything but in absolute silence. Maybe ఆ సైలెన్స్లో ఒకానొక మాధ్యమం నువ్వు అడాప్ట్ చేసుకోవాలనుకుంటే సంగీతం ఒక్కటే. ఎందుకంటే సంగీతము భాషకు అతీతము, నిశ్శబ్దము భాషాతీతం. ఈ ఐదు సందర్భాలు ఒకవేళ మనిషి గనక తన జీవితంలో తెచ్చుకుంటే ఈగో యొక్క అంతర్ధానం జరుగుతుంది ఖచ్చితంగా. తర్వాత అనవసరమైన ఆలోచనలు చేసే ఒక స్వభావం నుంచి సహజంగా నీ మనసు బయటపడుతుంది. ఇప్పుడు ఇది జస్ట్ ఎక్కడో చదివి చెప్తున్నది కాదు. This is what happens as an experience. అంటే నేనే ప్రమాణమై చెప్తున్నాను ఇది. మీరు చేస్తే మీరు ప్రమాణం అవుతారు. చాలామంది చేస్తూ ఉండవచ్చు కూడా. ఇప్పుడు ఒక రెండు మూడు ఇంపార్టెంట్ స్టేట్మెంట్స్. ఏది నిశ్శబ్దం, ఏది మౌనం అనేది ఆలోచించాల్సిన విషయం. నిశ్శబ్దం అంటే జస్ట్ నోరు మూసుకోవడం అంతే. ఎగ్జాంపుల్, ఒక లైబ్రరీ లేదా ఇంటెన్సివ్ కేర్ యూనిట్ లేదా కోర్ట్ హాలు లేదా పోలీస్ స్టేషన్, అక్కడ నిశ్శబ్దంగా ఉంటావు. ఉండాలని ఉండదు, మనసులో పిచ్చి అల్లర అల్లరంతా నడుస్తుంటుంది. బట్ నువ్వు జస్ట్ నోరు మూసుకుంటావు, నోటి మీద ప్లాస్టర్ లేదంతే. You force yourself just to be silent. ఈ జెన్కి సంబంధించిన ఈ ఐదు నియమాలు ఇటువంటివి కావు, కానీ ఇలాగే మొదలవుతుంది. మొదట నోరు మూయి. నెక్స్ట్ స్టేజ్ మనసు నిశ్శబ్దం అవ్వడం. అవసరమైతే మాట్లాడుతున్నావు, కానీ మనసులో ఎలాంటి అలజడి లేని ఒక స్థితిని ఆస్వాదిస్తున్నావు, అనుభవిస్తున్నావు అనమాట.
సో మౌనంగా ఉన్నవాడు మాట్లాడవచ్చు, నిశ్శబ్దంగా ఉన్నవాడు మాట్లాడడానికి నోరు మూసుకున్నాడు కాబట్టి. సో మనసుకు సంబంధించిన ఒక ప్యూర్ సైలెన్స్, ఒక ట్రాంక్విలిటీ, ఒక ఈక్వానిమిటీ, ఒక ఈక్విలిబ్రియం, ఇవన్నీ పరమోత్కృష్టమైన క్వాలిటీస్. అవి నువ్వు చూస్తేనే నీ జీవితంలోకి వస్తాయి. అదర్వైజ్ జీవితకాలం వాగి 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 కొట్లాడి కొట్లాడి పీకులాడి పీకులాడి వాడిని నిందించి మనం నిందించుకొని ఇలా గడిచిపోతుంది. ఒకసారి చూడండి చుట్టుపక్కల, this is what happens. Very rarely we come across somebody who really is silent. ఆ సైలెంట్ జస్ట్ సూపర్ఫిషియల్గా కాకుండా లోలోతుల్లో ఉంది. అట్లాంటి నిశ్శబ్దంలోనే నిజమైన సృజనాత్మకమైన ఫ్లవర్స్ విరబూస్తాయి ఎవరికైనా. ఒక విన్సెంట్ వ్యాంగో, ఒక కాళిదాసు, ఆ రచనలు రావడానికి ఆధారం నిశ్శబ్దమే. మనసు నిశ్శబ్దమైపోయినప్పుడే మనసు నిజంగా శక్తివంతంగా మారుతుంది. Because మనసులో ఏ విధమైన చెత్త లేదు, ఏ అనవసరమైన వాగుడు లేదు, ఏ సెల్ఫ్ టాక్ లేదు, ఏ సిజోఫ్రేనియా లేదు. తద్వారా నీ సంపూర్ణ శక్తి నీ దగ్గర ఉంటుంది. ఇది ఎవరైనా క్రాస్ చెక్ చేసుకోవచ్చు. దీనికి ఎవరి సహాయం అక్కర్లేదు. ఇది పూజలకి, పునస్కారాలకి, కఠోర సాధనలకి అతీతమైన అవగాహన. ఎందుకంటే ఈ సందర్భాలు మన జీవితంలో నిరంతరం వస్తూనే ఉంటాయి, ప్రతి ఒక్కరి జీవితంలోనూ వస్తాయి. ఈ రోజే రావచ్చు. జస్ట్ బికమ్ సైలెంట్ అంతే. ఇనిషియల్గా నోరు మూతపడని, రాను రాను నోరు మాట్లాడుతూ ఉండవచ్చు, నోరు ఫ్రీ అయిపోయి మైండ్ మూతపడుతుంది. తద్వారా ఏం జరుగుతుంది ఒకవేళ ఇలా ఉంటే అంటే, what is the result of being silent internally అంటే, నీకు ఎవరి మీద ద్వేషం కానీ, కోపం కానీ, ఎవరి మీద మనసులో ఆరోపణలు కానీ, లేకపోతే అభూత కల్పనలు కానీ, ఒక వ్యక్తి గురించి చాడీలు కానీ ఏమీ ఉండని ఒక మనస్సు నీలో ప్రతిష్ఠించబడుతుంది. అదే నిజమైన మనస్సు. మిగతాదంతా కలర్డ్, టెయింటెడ్ మైండ్ అది. దానివల్ల ఏ ఉపయోగం లేదు. జీవితకాలం కొట్లాడినా సాధించేది ఏమీ లేదు. పోనీ మనిషి కొట్లాడేది ఏమన్నా విశ్వశాంతి కోసమా కాదు, జస్ట్ తన ఈగోని సాటిస్ఫై చేసుకోవడానికి తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోనే నిరంతరం యుద్ధం చేస్తున్నాడు. అంటే అత్తారింటికి దారేది లాంటి ఓ పిచ్చకుంట్ల జీవితం మనిషిది. జస్ట్ ప్రపంచం అంతా పక్కకు పోయి ఒక్క ఆమెని ఇంటికి తీసుకుపోవడానికి ఏదేందో చేశారు. అందులో వదిలి ఎక్కడుంటే ఏమి, మన ఇంట్లో దోశ తింటే ఏమి, ఆ ఇంట్లో దోశ తింటే ఏమి, ఏమి కాదు. ఏదో సరదాగా అంటుందో, but I like Trivikram Srinivas Sri Saras voice.